నేను మ్యాక్సిమం వీలైనంత తెలుగులో చెప్పడానికి ట్రై చేస్తాను, I mean ప్రయత్నిస్తాను. సో జనరల్గా అబ్బాయిలు ఆ, అబ్బాయిలు తల్లి పోలిక అంటారు. సో తల్లి పోలిక వస్తే అదృష్టం అంటారు. సో నాకు మా తమ్ముడికి మాకు ఇంకా పెద్ద అదృష్టం ఏంటంటే మా అమ్మ పోలికలే కాదు, మా అమ్మ లక్షణాలు కూడా వచ్చాయి. ఓర్పు, సహనం, కామ్నెస్, ఇంకా డౌన్ టు ఎర్త్, down to earth అంటే ఒదిగి ఉండడం, ఇంకా ప్రశాంతత, ఇవన్నీ కూడా వచ్చాయన్నమాట. సో నాకు తెలిసి మా లైఫ్లో ఇంకా మా అదే గ్రేటెస్ట్ గిఫ్ట్ మాకి. ఇంకా అంతకుమించి మేమేమి ఆ, అదే మాకు లైఫ్కి దారి చూపించాయి. అదే మా లైఫ్లో అన్నిటి స్ట్రగుల్స్ అది ఆ, దోహదపడ్డాయి, ఈ అడ్జస్ట్మెంట్ నేచర్ ఇవన్నీ కూడా. సో అందుకే దానికి చాలా thanks అమ్మ నాన్న, సో ఈ క్వాలిటీస్ ఇచ్చినందుకు మాకు. సో మేము ఇంకా మేము నాకు తెలిసి మేము ఏం చేసినా కూడా అది ఆ రుణం మీకు తీర్చలేము. సో దానికి చాలా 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 thanks. So మాతో సహనంగా మాతో సమానంగా ఇన్నేళ్ళు మీ పిల్లలందరికీ ఆ జ్ఞానాన్ని, ఆ క్వాలిటీస్ని మీ అందరు కూడా తీసుకున్నందుకు మీరందరూ కూడా చాలా అదృష్టవంతులు. సో అందుకని దానికి చాలా thanks. So ఇంకా జస్ట్ ఒక ఒక సినిమా డైలాగ్తో లింక్ చేసి నేను ఆపేస్తాను. జనరల్గా పిల్ల జమీందార్ మూవీలో ఒక డైలాగ్ ఉండేది. సో ఈ సబ్జెక్ట్ నాలెడ్జ్ గూగుల్ అయినా దొరుకుతుంది, కానీ సంస్కారము, ఈ లక్షణాలు ఇవన్నీ మీలాంటి పెద్దవాళ్ళతోనే దొరుకుతాయి. సో అందుకని సో రిటైర్మెంట్ అయిన తర్వాత కూడా ఇంకా ఇంట్లో మా మన ఇంట్లో కానీ మన బంధుమిత్రులతో అందరితో కూడా ఈ జ్ఞానం ఇలాగే కొనసాగాలని కోరుకుంటూ thank you.
మీరు మాట్లాడండి. రండి చిన్నవారు, మేడం గారే రెండవ అబ్బాయి.